Everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి హాఫ్ శారీ అయితే కుడుతున్నాను. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుందండి. లేస్ వేసి కుడుతున్నాను అన్నట్టు, కట్ వర్క్ లేస్. అండ్ మీరైతే ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అసలు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏంటంటే అర్థం కాదు. నేను చెప్తున్నాను, ఏ వీడియో అయినా స్టిచ్చింగ్ వీడియో అయితే చెప్తున్నాను, కట్ చేయకండి. అండ్ దీనికైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే ఇట్లా మొత్తం నేను చెప్తూ కట్ చేస్తే బాగా లాంగ్ అయిపోతుంది అన్నట్టు, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకులే ఇంతసేపు ఎవరు చూస్తామని చెప్పేసి అనుకుంటారు. అందుకని చెప్పేసి నేనైతే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తామని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే, మరి స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకున్నాను. కాటన్ లైనింగ్ 1 మీటర్ అయితే తీసుకున్నానండి. నేను వచ్చేసి ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర వచ్చేసి 2 ఇంచులు, అంటే 2.5 ఇంచు తీసుకున్నాను నేను. 2.5 సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇంత తీసేసుకొని నేను స్క్వేర్నే అని కొంచెం రౌండ్ వచ్చేటట్టు పెడుతున్నాను. అండ్ 2.5 సేమ్ షోల్డర్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూస్తే అర్థమవుతుందా మీకు? 2.5 మనం పైన ఎంత షోల్డర్కి పెట్టామో సేమ్ సంక దగ్గర కూడా అంతే పెట్టుకోవాలన్నట్టు. సంక వచ్చేసి 6 తీసుకుంటున్నాను నేను. అక్కడ నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అంటే మీ బ్లౌజ్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకోండి. నేనైతే ప్రిన్స్ కట్ అని చెప్పేసి అన్నాను కదా, సంక దగ్గర నుంచి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే చూసారా, ప్రిన్స్ కట్కి ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ వైపున ఏదైతే ఉంటుందో బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, దానికి అలా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పైన దాని నుంచి మనం చిన్నగా మిషన్ లాగా ఉంటుంది కదా, అది పెట్టి మనం ఇట్లా డ్రిల్ చేసినాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నేను రౌండ్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్కి ఇది, ఇక్కడ ఇంకో కొంచెం ఎగస్ట్రా ఉంది చూడండి మార్కింగ్, అదైతే వేస్టేజ్ అండి. అంటే మనం కొంచెం ఇట్లా షేప్ రావడానికి అని చెప్పేసి అది ఇచ్చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 పెడుతున్నాను, బ్యాక్ నెక్ వచ్చేసి 9 పెట్టాను నేను. మీ డీప్ని బట్టి మీరు పెట్టుకోండి, ఎంతైనా పర్వాలేదు. అంటే డీప్ ఎక్కువ వేసుకునే వారైతే కొంచెం పెట్టుకోవచ్చు, 10 వరకు బాగానే ఉంటుంది. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి మనం ఫ్రంట్ పార్ట్ అయితే. మనం బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్కి కూడా మనం మెజర్మెంట్ చేసుకుంటాం కదండి, అది దాన్ని బట్టి మనం కట్ చేసేసుకోవాలన్నట్టు. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను 11 పెడుతున్నాను. అండ్ సరిపోతుంది దాదాపుగా 11 నుంచి 12 వరకు. అంటే హైట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం 11.5 12 వరకు పెట్టుకోవచ్చు. కొంచెం ఎల్బో వరకు ఉండాలని ఉంటుంది కొంతమందికి. ఆ విధంగా చూడండి, ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనం క్రాస్గా కట్ చేసేసుకోవాలి. మనం మెయిన్ మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో అది పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. హ్యాండ్స్ కూడా కరెక్ట్ సేమ్ అంతే, మనం ఎంతైతే మార్జిన్ పెడతామో అంతే వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం ఏమో ఫస్ట్ లైనింగ్ ఇటు సైడ్ది పైన మార్కింగ్ వేసి వేసాను కదా, తర్వాత ఏమో ఇటు సైడ్ మార్కింగ్ నుంచి తీస్తున్నాను. ఆ ఎగస్ట్రా క్లాత్ అనేది మనం కటింగ్లోకి తీసుకోవద్దు. ఇక్కడ ఇది వచ్చేసి ప్రింట్స్ కట్కి సైడ్ పార్ట్స్ అన్నట్టు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని పెట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ కనిపిస్తుందా, కత్తెర ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ షేపు ఆ విధంగా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అది ఎక్స్ట్రా వేస్తాను నేను. లేదు అంటే మీ చాయిస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఇది మనం ఇవాళ డిజైన్ చేసే ఫ్యాబ్రిక్ అన్నట్టు చూసారా, బనారస్ అండి, లైట్ పింక్. నాకైతే ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. కలర్ చూడండి, లైట్ పింక్, చాలా అంటే చాలా మొత్తం దానిపైన గోల్డ్ సీక్వెన్ వర్క్తో ఇలా మొత్తం చిన్న చిన్న బూటీస్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో అలా వచ్చింది అన్నట్టు ఫుల్ అదే. అండ్ దీనికి దుపట్టా అనేది వేరే తీసుకున్నాను, కానీ దీనికి మొత్తం బ్లౌజ్ అండ్ కింద లెహంగా ఇదే ఇంతే అన్నట్టు. దీనికైతే మొత్తం 6 మీటర్ తీసుకున్నారు. మీటర్ బ్లౌజ్కి వెళ్ళిపోయిన 5 మీటర్తో లెహంగా. గేరా కొంచెం ఎక్కువ కావాలని చెప్పేసి 4 వరకు తీసుకోవచ్చు. మరి 3 మీటర్ అయితే తీసుకోకండి, 4 వరకు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. గేర మంచిగానే వస్తుంది. ఈ 4 కంటే తక్కువ అంటే చాలా తక్కువ వస్తుందండి గేర, అంతగా లుక్ రాదు. మళ్ళీ ఇంత స్టిచ్చింగ్ ఛార్జీ, ఇంత మనం ఫ్యాబ్రిక్ కొని మళ్ళీ దానికి ప్రత్యేకంగా బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాడు వేస్టే కదా. మీరు ఆ విధంగా ఆలోచించుకొని చేయించుకోండి. లేదు అంటే మీకు బడ్జెట్ తక్కువలే అయిపోవాలి అనుకుంటే మాత్రం శారీస్ తీసుకోండి. ఇదైతే ఫ్యాబ్రిక్ 400-500 ఏమో పడిందట, నేను కూడా అడిగిన అక్క చెప్పింది అన్నట్టు. ఇక్కడ చూడండి, నెక్ ఇలాగనే స్క్వేరే కానీ కొంచెం రౌండ్ వచ్చేటట్టు కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి, సరిపోతుంది.
ఆ తర్వాత అండి బ్లౌజ్లో పెద్దగా ఏమీ ఉండదు. ఇలా మనం నెక్ ఏదైతే డిజైన్ అనుకుంటున్నామో ఈ బ్యాక్ నెక్ కూడా, అంటే బ్యాక్ ఓపెన్ ఇస్తున్నాను. ఏ మోడల్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. అండ్ ఏ మోడల్ నెక్ అయినా సెట్ అవుతుంది, పర్వాలేదు. బట్ బోట్ నెక్ దానికైతే వేరే వేరే మోడల్ డ్రాప్స్ ఇట్లా పెట్టచ్చు. దీనికైతే డ్రాప్స్ పెట్టచ్చు, కానీ డోరీస్ కంపల్సరీ ఇవ్వాలి, ఉక్సులకైతే ఫిట్ కాదన్నట్టు, అందుకని చెప్పేసి అంటున్నాను. అండ్ మనం ఏ పార్ట్స్ అంటే దా పార్ట్స్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా అటాచ్ చేసుకొని దానికి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉండే, అందుకని చెప్పేసి బాడీ హగ్గింగ్ అంటారు చూడండి, ఆ టైప్ ఉండే క్లాత్ చాలా బాగుంది. ఎక్కడ కూడా కింద పోగులు అనేది వెళ్ళట్లేదండి, అంత బాగుంది. చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎక్కడ కింద పోగులు వెళ్ళలేదు, ఏది వెళ్ళలేదు, అంత నీట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది.
అలాగేనండి ఇది శారీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని మనం కింద లేస్ అటాచ్ చేసుకోవడమా, లేదు అంటే కొత్తగా ఏమైనా బార్డర్స్ అటాచ్ చేసుకోవడమా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మనకు 6-7 థౌజండ్లో శారీస్ ఉంటాయి చూడండి, ఆ లుక్ అయితే వస్తుంది 100%. అది అంత బాగా కనిపిస్తాయి అన్నట్టు. మనకు చీరలలో దొరకడం కష్టం, ఈ మోడల్ ఫ్యాబ్రిక్తో చీరలలో దొరకడం కొంచెం రేంజ్ ఎక్కువ పడుతుంది అన్నట్టు, మనకు రేట్ అయితే కొంచెం ఎక్కువగా అవుతుంది. కానీ మీరు తీసుకోవచ్చు అన్నట్టు, ఏ మోడల్ అయినా సరే తీసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఉల్టా ఇంచి కుడుతున్నానండి, ఎందుకంటే దీనికి లేస్ అటాచ్ చేస్తాను నేను. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నేను ఉల్టా ఇంచి చుట్టూ ఫినిషింగ్ కుట్టు అనేది వేసేస్తాను. ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే మనం ఉక్సు పట్టి అండ్ కాజా పట్టి అనేది చూసుకోవాలి, ఎటు సైడ్ వేయాలనేది. బ్యాక్ ఓపెన్ కదా, ఎటు సైడ్ వేయాలనేది చూసుకోవాలి. నేనైతే ఈ కాజా పట్టి ఈ విధంగా పైనకి వచ్చేటట్టే వేస్తాను, కింది నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున వచ్చేటట్టు వేస్తాను అన్నట్టు. అలా వేసేసి లాస్ట్కు కుట్టేసేసుకోవాలి. అప్పుడు వేసేసినాక మనం ఎలాగో కాజాస్ కుడతాం కదా, వీటికి సెట్ అయిపోతుంది. అలా
అండ్ మనం మా ఉక్సు పార్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లోపల లైనింగ్ వైపున వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కొంచెం రబ్ చేస్తున్నాను నేను, ఆల్రెడీ క్లాత్ ఉల్టా ఇచ్చిన కాబట్టి ఇక్కడ కొంచెం రబ్ చేసేస్తున్నా. ఈ విధంగా చూడండి, నెక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి లేస్ అటాచ్ చేస్తాం కాబట్టి ఉల్టా. ఇక్కడ చూడండి, నేను హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే వన్ సైడే మాత్రమే అతుకుపడేటట్టు కట్ చేస్తాను అన్నట్టు. టూ సైడ్ పడుతుందంటే మనకు టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి వన్ సైడ్ పడేటట్టు అతుకు చేసేసి ఆ సైడ్ అయితే అటాచ్ చేసుకోవాలి. మనం ముందే క్లాత్ అనేది అటాచ్ చేసుకొని లోతు తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి అన్నీ నేను ఈ బ్లౌజ్కి అయితే మొత్తం ఉల్టా ఇంచుడేనండి. పైపింగ్ అయితే జస్ట్ నడుముకి వేసాం కానీ ఎక్కడ వేయలేదన్నట్టు. ఈ రకంగా మనం ఎక్కడికక్కడ ఉల్టాయించడానికి మనం ఫోల్డింగ్ పైన మెయిన్ క్లాత్ వైపున లైనింగ్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఉల్టా ఇద్దామని చెప్పేసి అనుకుంటే ఆ టైప్ ఆ విధంగా పెట్టుకోవాలన్నట్టు. ఇక్కడ చూసారా, నేను లోతు తీసిన వైపులో ఎప్పుడైనా సరే మనం కరెక్ట్ గమనించుకోవాలి. లేదంటే వన్ సైడే వచ్చింది అనుకోని మళ్ళీ ఇప్పడం అదంతా బాగా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. కొన్నిసార్లు అయితే చాలామందికి అన్నీ జాయిన్ చేశాక అవి వన్ సైడే వచ్చినాయని తెలిసినాక చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆ తర్వాత అండి మనం సైడ్ పీసెస్ ఏదైతే ఉంటుందో మనకు ఆ పీసెస్ కూడా ఇక దేనికి దానికి మార్కింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ కూడా చెప్పాను మీకు. మార్కింగ్ చేసుకొని ఎక్కడికక్కడ ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్నామంటే మనకు ఈజీగా అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అటాచ్ చేసేసి దేని దానికి మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చేసేయాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేను చూడండి అంటే ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ అయితే 6 తీసుకున్నాను నేను. ఇది కూడా సేమ్ స్క్వేరే కానీ కొంచెం రౌండ్ వచ్చేటట్టు నేను లాస్ట్కి పైపింగ్ పెడతాను. ఎందుకంటే లేస్ అటాచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు అండ్ జస్ట్ ఇట్లా వీలాగా లేదంటే స్క్వేర్ వీటికే బాగా సెట్ అవుతుంది. రౌండ్ అలా ఉంటే మాత్రం కొంచెం ఇట్లా లేస్ లేచినట్టు అవుతుంది అన్నట్టు. అందుకని మనం లేస్ అటాచ్ చేసేటప్పుడు అయితే మనం నెక్ పెద్దగా డిజైన్స్ వేరే ఏమైనా పెట్టకూడదు. లేస్ రౌండ్గా అట్లా స్ట్రైట్గానే ఉంటుంది కదా మనకు, అలా నెక్ డిజైన్ రావడానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అదొక్కటి గమనించుకుంటే సరిపోతుంది మనకు ఏ నెక్ వేస్తున్నాం అనేది, దాన్ని బట్టి లేసా లేదా పైపింగా అనేది చూసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్క్వేరే తీసుకున్నాను రెండింటికి. ఇది కూడా ఉల్టా చేస్తాను, ఎందుకంటే దీనికి కూడా నేను లేస్ అనేది అటాచ్ చేస్తాను కాబట్టి. ఇక్కడ మూలలలో అయితే కంపల్సరీ కట్ చేసుకోవాలి ఇట్లా చిన్నగా. అలా పెట్టుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కడ మనకు లైనింగ్ అనేది బయట కనిపించదు. ఆ తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టేసుకొని ఆ పైన ఇంకొకటి మనం లోపలికి ఫోల్డ్ చేసినాక లైనింగ్ పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా కుట్టేసేసుకొని మనం ఎగస్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కరెక్ట్ మనము ఫినిషింగ్ కట్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి మనం ప్రిన్స్ కట్కి అయితే ఏదైతే పార్ట్స్ కట్ చేసుకున్నామో అవి గుంజి పట్టుకోవద్దండి, క్రాస్ ఉంటుంది కదా, లేదంటే ఎగస్ట్రా క్లాత్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ విధంగా అయితే ఎప్పుడు పట్టుకోకూడదు. జస్ట్ దాన్ని పెట్టేసి మనం అట్లా తింపుతూ వచ్చేసేయాలి, అది నీట్గా వచ్చేస్తుంది. లేదు అంటే మాత్రం వన్ సైడ్ కొంచెం పెరిగినట్టు లేదంటే అలా వచ్చేస్తుంది అన్నట్టు, అంతగా సెట్ కాదు. కొంచెం పైనకి వెనక్కి రెండు సైడ్లు మనకు క్రాసే కట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం వెనక్కి ముందుకు అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నట్టు అదొకటి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అటాచ్ చేసినాక సంక లోత్ అనేది కూడా తీసేసాను. అండ్ మనం ఫ్రంట్ వైపున కంపల్సరీ లోత్ తీయాలి, అప్పుడే మనకు ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. మీరైతే ఈ విధంగా చేయండి. ఆ తర్వాత నేను షోల్డర్ అనేది అటాచ్ చేసేస్తున్నానండి. మనం ఆల్రెడీ ఈ రెండింటిని front part and back part రెండింటిని మనం అటాచ్ చేసుకున్నాం. అంటే మనం ముందే ఉల్టాయించి పెట్టుకున్నాం కాబట్టి త్వరగానే అయిపోతుంది అన్నట్టు ఈ విధంగా అయితే నేను జాయింట్ చేసేసుకున్నాను. ఫ్రంట్ వైపున చూసారా ఎంత బాగా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. నేను తర్వాత ఇది కింద మనం అయితే ప్రతి ఒక్క బ్లౌజ్కైనా సరే కంపల్సరీ అండి కరువు అయితే తీయాలి నడుము దగ్గర, బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఈ విధంగా తీసేసి ఆ తర్వాత చూడండి ఇక్కడ పైపింగ్ కోసం నేను నడుముకు పైపింగ్ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను అన్నట్టు. పైపింగ్ దేనికంటే పిల్లలకు చాలా నీట్గా కనిపిస్తుంది. హాఫ్ శారీ కదా, వన్ సైడే వేసుకుంటారు, నీట్గా కనిపిస్తుంది. ఇంకా పైన వైపున నేను హెమ్మింగ్కి ఏమీ వేయలేదు, డైరెక్ట్ కుట్టు వేసేసాను. ఆ విధంగా అయితే చాలా స్టిప్గా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది అన్నట్టు. అలాగే మీరు కూడా ఎప్పుడన్నా మీరు హాఫ్ శారీస్ కానీ పిల్లల కోసం చేపిస్తే మాత్రం ఈ విధంగా చేయండి. ఇక్కడ చూడండి, నేను హ్యాండ్స్కి కూడా వన్ సైడ్ లోపల వైపున చిన్నగా లేస్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉండే, నేను అంత వెడల్పుగా అయితే పెడతలేను, చిన్నగానే పెడుతున్నాను అన్నట్టు. జస్ట్ కట్ వర్క్ ఏదైతే ఉందో ఆ కట్ వర్క్ మందమే నేను లేస్ అనేది హ్యాండ్స్కి జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్కి లేస్ అటాచ్ చేసినాక, అంటే హ్యాండ్స్కి లేస్ అటాచ్ చేసినాక బ్లౌజును హ్యాండ్స్ని రెండింటిని అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి ఒకసారి, చూసేసుకొని ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇది చూడండి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆ తర్వాత అంటే పైపింగ్ వేసేది చూపించలేదు, డైరెక్ట్ పైపింగ్ వేసేసుకొని పైనుంచి మనం ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఈ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎప్పుడైనా సరే మీరు లాస్ట్కి అయితే ఎడ్జ్ కుట్టు అనేది వేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది అన్నట్టు.
చూసారా ఓవరాల్గా
అయితే బ్లౌజ్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది చూడండి. చాలా అంటే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చెప్పనక్కర్లేదు, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. నేను ఆ తర్వాత లెహెంగా అనేది డిజైన్ చేసుకుంటున్నాను. వన్ సైడ్ అనేది మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, మనకు ఫ్యాబ్రిక్ అనేది పోగులు బయటికి పోకుండా ఉంటుంది. అండ్ కింద కూడా ఒక ఇంచు నేను లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాను. లెహెంగాకు కూడా నేను లేస్ అనేది అటాచ్ చేద్దామని చెప్పేసి ఒక ఇంచు అయితే లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాను. ఇక్కడ చూడండి లెహెంగా అండ్ మనం ఒక్కొక్క ఇంచుతో పెడుతున్నాను, ఎక్కువనే ఉండే అందుకని చెప్పేసి ఒక్కొక్క ఇంచు పెడుతున్నాను, గ్యాప్ పెద్దగా పెడతలేను.
ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ తక్కువ ఉందనుకుంటే ఎప్పుడైనా సరే కుచ్చులు మనం ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి, అప్పుడైతే మనకు గేర కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్టు నేను ఈ విధంగా పెడుతున్నాను. మీరు మీ లెహెంగా గేరని బట్టి మీరు పెట్టేసేయండి జస్ట్ ఇట్లనే. అండ్ నడుము లెంత్ ఎంత అయితే రావాలనుకుంటారో అది చూసుకోండి, పెద్ద కుట్టు వేసుకోండి, ఎందుకంటే ఒకవేళ రాకపోయినా మనం ఇంకోసారి తీసేసుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా చూడండి లాస్ట్కి ఈ విధంగా వస్తుంది అన్నట్టు. నేను ఇక్కడ సేమ్ అదే విధంగా 3 మీటర్ అయితే లైనింగ్ తీసుకున్నానండి. 5 metre main fabric and 3 metre lining అయితే తీసుకొని రెండింటిని ఇట్లా అటాచ్ చేసుకుంటున్నాను. రెండు మనం ఫస్ట్ చూసుకోవాలి, మనం లైనింగ్ కొంచెం ఇటాట్ అయినా ఏం కాదు, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనకు కరెక్ట్ నడుము అయితే ఎంత అనుకుంటున్నామో అంతా కంపల్సరీ రావాలన్నట్టు ఈ విధంగా. అండ్ రెండు వైపులా నేను lining and main fabric joint చేసుకుంటున్నాను. ఆ విధంగా జాయింట్ చేసుకొని ఫస్ట్ టైం మనం నడుము పట్టి అనేది అటాచ్ చేయకముందే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అండ్ లోపల వదిలిపెట్టేసుకోవాలి. రెండు కుట్లు వేసేసుకొని ఆ తర్వాత లైనింగ్ వేసేసి ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మనం నడుముకు పట్టి వేయకముందే ఇలా అటాచ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి నేను జిప్పు పెడదామని చెప్పేసి ఈ విధంగా చూడండి, సేమ్ కలర్ జిప్పు తీసుకొని ఈ విధంగా పెడతాను. అండ్ కొంచెం హాఫ్ ఇంచు లోపలికి అని చెప్పేసి కుట్టేసుకోవాలి. మనం ఫినిషింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ అని చెప్పేసి లోపల వేసుకుంటే మనకు ఇక్కడ జిప్ అనేది కరెక్ట్గా ఆ ప్లేస్లో అనేది ఫిట్ అవుతుందండి. ఈ విధంగా మనం జిప్పుకు లాస్ట్ వన్ సైడ్ టంచుకతో వేసినామంటే మనకు జిప్ వేసినట్టు కూడా కనిపించదండి, అంత నీట్గా వస్తుంది. కొన్నిసార్లు జిప్ లేకుంటే నేనైతే బటన్స్ వేస్తాను అన్నట్టు. షోల్డర్ బటన్స్ ఉంటాయి తెలుసు కదా, షోల్డర్ బటన్స్ అనేది అటాచ్ చేసేస్తాను. ఇక్కడ చూడండి, సేమ్ కలర్ జిప్ వేస్తాం కాబట్టి పెద్దగా ఏమీ కనిపించదు. ఆ తర్వాత ఇలా ఒక 4 ఇంచుతోనే నేనైతే నడుము పట్టు అనేది తీసుకున్నాను.
నడుము
నడుముకు 4 నుంచి 3 వరకు వేయొచ్చండి. మనం కొంచెం వెడల్పుగా వేసుకుంటే పిల్లలకు మంచి గ్రిప్ అవుతుందని చెప్పేసి నేనైతే కొంచెం వెడల్పు అయితే వేస్తాను ఎప్పుడైనా సరే. 4 ఇంచు తీసుకొని మనం ఫోల్డింగ్లో చేస్తే 2 ఇంచెస్ వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా మనం జిప్ అటాచ్ చేసినాక ఈ విధంగా మనం నడుము పట్టు అనేది అటాచ్ చేసుకోవాలి. చాలా ఈజీ. ఈ విధంగా మీరు ఒకసారి అయితే స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీకు కూడా అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఈ విధంగా అయితే చాలా బాగా సింపుల్గానే అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటాను నేను. ఈ విధంగా వేసేసి అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం ఏదైతే ఎగస్ట్రా ఉందో అది కట్ చేసేసి ఫోల్డింగ్ మందమే ఉంచుకోవాలి. జస్ట్ చిన్నగా ఫోల్డ్ చేస్తాం చూడండి, ఆ మందం ఉంచుకొని దాన్ని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకున్నాక లోపల వైపున ఫోల్డ్ చేసి పైనుంచి కుట్టు వేసేస్తే నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. మనం ఎక్కడ వైపున ఇది చూడండి, మనం డబ్బులు లోపల లైనింగ్ అయితే వేసాము. లైనింగ్ వేస్తే ఏంటంటే కొంచెం స్టిఫ్నెస్ ఎక్కువ వస్తుంది. ఈ విధంగా లైనింగ్ వేసి ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను నేను. పైనుంచి ఒక కుట్టు సరిపోతుంది. లేదు అంటే మీకు కావాలి అనుకుంటే మాత్రం 2 కుట్టు వేయండి. పైన వైపున అయితే లాగి పట్టుకోకండి, వన్ సైడ్ ఎక్కువ వచ్చేస్తుంది. ఈ విధంగా కొంచెం అప్పటికే కొంచెం లేట్ అయిపోయి అంటే నైట్ అయిపోయింది. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తుంది మీకు. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మార్నింగే ఇచ్చేది ఉండే, అందుకని నేను త్వరగా త్వరగా కంప్లీట్ చేసేద్దామని చేసేస్తున్నాను అన్నట్టు. సేమ్ కలర్ లేసే తీసుకున్నారండి లెహంగాకు, వేరే కలర్ కాదు, సేమ్ కలర్. ఎంత బాగుందో చూడండి. కట్ వర్క్ ఇప్పుడు ఫ్యాషన్ కదా అది.
ఓవరాల్గా లెహంగా బ్లౌజ్ అయిపోయిందండి. దీనికి దుప్పట ఇది గ్రీన్ అండి, ఎంత మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్లో డిఫరెంట్గా ఉండే ఇది కలర్ అయితే నాకు చాలా అంటే చాలా, అసలు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడమే చాలా రేర్ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది దానికి దుప్పట అన్నట్టు ఎంత బాగుందో కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీనికైతే ఈ విధంగా లేస్ అనేది అటాచ్ చేశాను నేను. అండ్ ప్లెయిన్గా తీసుకొచ్చుకున్నారు వాళ్ళు, దానికైతే లేస్ ఈ విధంగా సేమ్ కలర్, అంటే లెహంగాకి ఏదైతే సేమ్ కలర్ తీసుకొచ్చారో దీన్ని కూడా ఈ విధంగా అంటే నచ్చిందని నచ్చితే మాత్రం తప్పకుండా మా channel like and share subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you and thank you for watching.